Chennai Super Kings two thousand twenty five I P L నుంచి నిష్క్రమించిందని చెప్పొచ్చు. పంజాబ్ కింగ్స్పై నాలుగు వికెట్ల తేడాతో Chennai super kings ఓటమి పాలయ్యింది. ఆ తర్వాత Ms Dhoni కెప్టెన్సీలోని ఆ టీం వరుసగా రెండోసారి కూడా ప్లే ఆఫ్స్కి అర్హత సాధించలేక బయటకు వెళ్ళిపోయింది. ఆ పరిస్థితికి సిఎస్కే సొంత ప్లేయర్లలో కొంతమంది బాధ్యులు కూడా ఉన్నారు. సిఎస్కే టీంలోని అలాంటి ఐదుగురు వారికి టీం యొక్క వచ్చే సీజన్లో విడుదల చేయవచ్చు. ఈ మ్యాచ్లో శివం దుబే ఆరు మ్యాచ్లలో ఆరు రన్స్ మాత్రమే చేయగలిగాడు. శివం దుబే కోసం Chennai super kings ఏకంగా పన్నెండు కోట్లు ఖర్చు చేసింది. సిఎస్కే అతన్ని నిలుపుకుంది. ప్రస్తుతం శివం దుబే ఎంఎస్ ధోని కంటే ఎక్కువ జీతం పొందుతున్నాడని చెప్పొచ్చు. కానీ అతను అంతగా ఏమి రాణించలేకపోయాడు. ఈ సంవత్సరం శివం దుబే ఒకే ఒక హాఫ్ సెంచరీని సాధించాడు. I P L two thousand twenty five mega వేలంలో సిఎస్కే టీం రవిచంద్రన్ అశ్విన్ను తొమ్మిది కోట్ల డెబ్బై ఐదు లక్షలకి కొనుగోలు చేసింది. కానీ అశ్విన్ని చాలా మంచి మ్యాచ్ల్లో కూడా ఆడించలేకపోయింది. అయితే రవిచంద్రన్ అశ్విన్ పర్ఫార్మెన్స్ చాలా పేలవంగా మారిందని చెప్పొచ్చు. అటువంటి పరిస్థితులలో అశ్విన్ను సిఎస్కే టీం వచ్చే సీజన్లో తీసుకోకపోవచ్చని చెప్పొచ్చు. శివం దుబేలాగా దీపక్ హూడా కూడా ఈ సీజన్ అంతటా అతను ప్రత్యేకంగా ఏం చేయలేకపోయాడు. దీపక్ హుడా తాను ఆడినటువంటి ఇన్నింగ్స్లలో ఈ సీజన్లో అతను సింగిల్ డిజిట్కి మాత్రమే పరిమితం అయ్యాడు. ఈ మొత్తం సీజన్లో దీపక్ హుడా ఒక్కసారి కూడా ముప్పై రన్స్ దాటలేకపోయాడని చెప్పొచ్చు. అతడిని సిఎస్కే కోటి రూపాయల కన్నా ఎక్కువ పెట్టి కొనుగోలు చేసిందని చెప్పొచ్చు. ఈ ప్లేయర్ని కూడా వచ్చే సీజన్లో సిఎస్కే అడ్డు తొలగించుకోవచ్చని చెప్పొచ్చు. ఈ సీజన్లో పతిరానా పర్ఫార్మెన్స్ కూడా చాలా అంటే చాలా పేలవంగానే మారింది. గత సీజన్లో అతన్ని చూసి బ్యాట్స్మెన్లు చాలా ఆడడానికి ఇబ్బంది పడేవారని చెప్పుకోవచ్చు. ఈ సీజన్లో మాత్రం అతని యొక్క పర్ఫార్మెన్స్ చాలా దారుణంగా మారింది. ఈ సీజన్లో పతిరానా కేవలం తొమ్మిది మ్యాచ్లలో తొమ్మిది వికెట్లు మాత్రమే పడగొట్టాడు. అయితే పతిరానా కూడా ఆడినటువంటి ప్రతి మ్యాచ్లో ఎక్కువ రన్సే ఇచ్చాడు. ఈ నేపథ్యంలో అతడిని కూడా సిఎస్కే రిలీజ్ చేసుకోవచ్చని చెప్పుకోవచ్చు. ఇక న్యూజిలాండ్కి చెందినటువంటి డేవన్ కాన్వే కూడా సిఎస్కే టీంలో ఉన్నాడు. ఇప్పుడు అత్యవసర పరిస్థితులలో డేవన్ కాన్వే సీజన్ మధ్యలోనే ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు. కానీ ఇంటికి వెళ్ళే ముందు డేవన్ కాన్వే ఏ మ్యాచ్లో కూడా ఏం ఏం పెద్దగా పర్ఫార్మెన్స్ చేయలేకపోయాడు. అయితే ఈ విధంగా నెక్స్ట్ సీజన్లో మాత్రం సిఎస్కే చాలామంది టీం మెంబర్స్ని బయటికి పంపించే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.